హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు అయితే Hanuman social service and organisation వాళ్ళు ఇక్కడ రహీం ఖాన్ గూడలో మా విలేజే అన్నమాట. ఇక్కడ ముగ్గుల పోటీ అయితే ఏర్పాటు చేశారు. దీంట్లో నేను కూడా పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన. Hema cookings and family vlogs అనే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను.
Hi friends.
Hi అండి, మా ఊర్లోనైతే ఇప్పుడు ముగ్గుల పోటీ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇంకా మేమైతే ముగ్గులు వేయడానికి స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇంకా మా ఊరు చెప్తాను మీకు క్లారిటీగా. మాది జిల్లా వచ్చేసి యాదాద్రి భువనగిరి, మండల్ బీబీనగర్, గ్రామం రహీం ఖాన్ కూడా. అప్పట్లో పాతకాలంలో అన్నవరం అనేవాళ్ళంట. ఈ అన్నవరంలో స్పెషల్ ఏంటంటే వెంకటేశ్వర టెంపుల్ అండి. అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అది వందేళ్ళు నూట యాభై ఏళ్ళు అవుతుందంట కట్ అయితే. ఇంకా చింత చెట్లు కూడా అవి కూడా పాతకాలంవే. అప్పట్లో దొరలు వాళ్ళు వీళ్ళు అంటారు కదా, వాళ్ళు కట్టించిన గుడిలు అంట అవన్నీ. ఆ గుడి ఎట్లుందో అట్లనే ఉందండి. అసలు సూపర్ అనిపిస్తుంది ఇక్కడ ప్రశాంతంగా. ఇక్కడ ఈ గుడి ముందు ఏముండేదంటే ఈ రోడ్డు లేకుండే. ఇంకా రీసెంట్గానే ఈ రోడ్డు మొత్తం వేయించిర్రు, మంచిగా నీట్గా అయిపోయింది మొత్తం. ఇంక ఇక్కడ మన హనుమాన్ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ వాళ్ళైతే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అనమాట. వీళ్ళైతే ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళ ద్వారా అందరికీ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ముగ్గుల పోటీలో పాల్గొనొచ్చు అనేసి ఒకటి పెట్టిరనమాట. భోగి రోజు అయితే మనం కూడా పార్టిసిపేట్ చేద్దాం అన్నట్టు నేను కూడా వెళ్ళిన. ఇంక ఇక్కడ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ ఇక్కడ ఆల్మోస్ట్. ఇంకా మంచిగా అనిపించింది గుడి ముందు ముగ్గులేస్తూ మంచిగా ముగ్గులు వేస్తుంటే పాటలు వేసిర్రు బ్యాక్గ్రౌండ్లో, మస్తు అనిపించింది. ఆ పాటలు ఫీల్ అవుతూ ఆ ముగ్గులు వేస్తుంటే అన్నీ గుర్తొస్తున్నాయి. అసలు అప్పట్లో పాతకాలంలో ఎట్లుండేది, ఊర్లో అసలు మనుషులు ఎట్లుంటారు, అందరూ కలిసి మంచిగా మస్తు అనిపించింది నిజంగా. అది మనం వింటుంటేనే ఫీల్ అనిపిస్తుంది. అది నేను ఆ సాంగ్స్ ఎట్లున్నా అట్లా పెడదాం అనుకున్నా కానీ కాపీ రేట్ వస్తుందని నేనైతే ఆ సాంగ్స్ ఏం పెట్టట్లేదు. ఇంక ఇక్కడ
ఒక ముఖ్యమైన వ్యక్తి వచ్చారు. ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలతో ముగ్గుల పోటీ జరుపుతున్నాము. మీకు ఎలా అనిపిస్తుంది?
హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు అయితే Hanuman social service and organisation వాళ్ళు ఇక్కడ రహీం ఖాన్ గూడలో మా విలేజే అన్నమాట. ఇక్కడ ముగ్గుల పోటీ అయితే ఏర్పాటు చేశారు. దీంట్లో నేను కూడా పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన. విలేజ్లో ఇంత టాలెంట్గా ముందుకు వచ్చి పేద ప్రజలకి సహాయం చేసినందుకు చాలా గౌరవం. అంటే నా ఛానల్ వచ్చేసి కుకింగ్ అనమాట. కుకింగ్ తరపుగా చాలా మంది ఉంటారు చేసిన వాళ్ళు. వీళ్ళు సోషల్ సోషల్ సర్వీసింగ్ అంటే కొంచెం స్పెషల్ అనమాట. అంటే రోజు తినకుండా రోడ్డు పైన చాలా మంది ఉంటారు కదా, వాళ్ళ కోసం అని వీళ్ళు ప్రత్యేకంగా రోజు వాళ్ళ కోసం ఒక్కరికి సాయం చేసినా సరే అన్నట్టు మనం వాళ్ళ ఉన్నంతలో ఒక వన్ పర్సెంట్ వాళ్ళ కోసం అని కేటాయిస్తున్నారు.
ఫ్లాష్ ఎందుకు వస్తలేదు?
అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. మా విలేజ్ నుంచి ఇట్లా జరగడం అంటే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట.
పిచ్చి
ఇంకా
కుకింగ్ ఛానల్ పేరు ఏం పేరు?
ఇంకా మీరు మీ సపోర్ట్ వల్లనే ముందుకు వెళ్తారు వీళ్ళైతే. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు వాచ్ చేయడం వల్లనే వీళ్ళు ఇంకా ఎన్నో సర్వీస్ చేయగలుగుతారు. ప్రజలకి హెల్ప్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అసలు ఒక గ్రూప్ లాగా వీళ్ళు ఆ, ఒక గ్రూప్ లాగా వీళ్ళు కమాండ్ అయ్యి ప్రజలకు సహాయం చేస్తున్నారు. తప్పకుండా మీరైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా ఈ ఈ వీడియోస్ ఒక టూ త్రీ మెంబర్స్కి యూజ్ అయినా పర్వాలేదు. ఎందుకంటే ఒకరు నే- ఒకరి ద్వారా ఇంకొకరు నేర్చుకున్నా చాలు, ఒకరు మారినా చాలు. అంటే.
ఓకే, చూసిరు కదా Hanuman social service and organisation. Please subscribe. Okay, subscribe చేసుకొని వాళ్ళ వీడియోస్ కంటిన్యూగా చూడండి. అంటే వాళ్ళు మొత్తం సోషల్ సర్వీస్ చేయడమే అనమాట వాళ్ళ వీడియోస్. అట్లా ఒకరికి మనం మన మనలోనే మనం తినే తిండిలోనే వన్ పర్సెంట్ ఒక్కరికి సహాయం చేసినా సరే అన్నట్టు వాళ్ళ ఆలోచన. అది అసలు మిరాకిల్. మంచిగా ఆలోచించిర్రు, మస్తు అనిపించింది నాకు కూడా. మంచిగా ఆలోచించి మంచిగా ముందడుగేసి ఒక టీం ద్వారా మంచిగా చేస్తున్నారు వాళ్ళైతే. వాళ్ళని కొంచెం సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళాలని మిమ్మల్ని నేను కోరుతున్నా. కంపల్సరీ నన్ను ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని కూడా అట్లా సపోర్ట్ చేసి వాళ్ళ వీడియోస్ చూసి వాళ్ళని స సపోర్ట్ చేయండి. ఓకే, ఇంక ఇక్కడ ముగ్గుల పోటీలో ఫస్ట్, సెకండ్, థర్డ్ అయితే చెప్పబోతున్నారు, చూసేయండి.
ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వీరు కూడా మన అమ్మమ్మల ఊరనే అమ్మాయి. అదేవిధంగా ఇంకెవరు పేరు? Wife of Prabhakar, correct. So వాళ్ళు చాలా ముగ్గుల పోటీలలో పాల్గొన్నారు మండల స్థాయిలో, కాబట్టి ఇక్కడికి పిలిపించడం జరిగింది వాళ్ళని. ఏమన్నా చూసిరన్ని ముగ్గులన్నీ కంప్లీట్ చేయాలి. వాళ్ళు ఆల్రెడీ అన్ని తిరిగి చూసిర్రు. దీంట్లో మాకు న్యాయ నిర్ణేతలు ఇచ్చిన పేర్లు కూడా వా ఇక్కడికి విచ్చేసిన వారికి సహాయ సహకారాలు అందించాలి. సో ఈరోజు ప్రతిరోజు మీరు ముగ్గులు మార్నింగ్ లేవగానే మీ దినచర్యగా వేస్తుంటారు. అది మీకు అందరికీ కూడా అది రోజు విద్యం కాబట్టి మీకు అందరికి కూడా తెలుసు. కానీ ఇక్కడ మ్యాక్సిమం అన్ని రకాల మా న్యాయ నిర్ణేతలు చెప్పేది ఏంటంటే మంచి కలర్ఫుల్ కానీ మంచి అట్రాక్షన్స్, తర్వాత ఏదైనా మంచి సమా మెసేజ్ మనం భారతీయులం కాబట్టి మన తెలంగాణలో కానివ్వండి, భారతదేశంలో జరుగుతున్న ప్రతి విషయం పైన చర్చించి వాళ్ళు మూడు పేర్లను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ముగ్గురు కాకుండా ఇక్కడ మొత్తం పాల్గొన్న వాళ్ళందరినీ కూడా ఎవరిని కూడా నిరుత్సాహపరచకుండా వాళ్ళందరికీ కూడా బహుమతులు ఇవ్వబడుతుంది. కాబట్టి ఎవరు కూడా బాధపడొద్దు. దీంట్లో ఎటువంటి తారతమ్యాలు, ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు ఖచ్చితంగా. ఎందుకంటే మహిళలకే ముందు ప్రియారిటీ కాబట్టి వాళ్ళు ఇచ్చిన సమాచారమే ఇక్కడ మేము వెల్లడిస్తున్నాం ఫలితాలని. కాబట్టి మొదటి ప్రైజు ఫస్ట్ ఫస్ట్ మూడు ప్రైజులలో మూడో prize Manchala Ashwini, daughter of Somaiah. Manchala Ashwini Somaiah వీరు వారి ఇక్కడ రండి. వాళ్ళు ఇచ్చిన మెసేజ్ ఏంటంటే ఆడపిల్లలను కాపాడాలి. కాబట్టి మన సమాజంలో కానీ మన మన జిల్లాలో కూడా లింగ నిర్ధారణ వల్ల ఆడపిల్లలు చాలా మందిని కూడా పోగొట్టుకుంటున్నాం. కాబట్టి అది జరగొద్దు అని చెప్పేసి మంచిగా ఇల్లాలుగా ఒక మహిళగా ఈ అశ్విని మంచాల అశ్విని తెలియజేయడం జరిగింది. కాబట్టి మనందరం కూడా ముగ్గులు రెగ్యులర్గా వేసే ముగ్గులు కాకుండా కూడా ముగ్గులోనే ఒక మే సమాచారం మెసేజ్ కూడా మంచి విషయం ఇచ్చారు. కాబట్టి అశ్వినికి ఒకసారి కంగ్రాచులేషన్స్ మంచాల అశ్విని. అదేవిధంగా రెండో రెండో ప్రైజ్ కూడా మారబోయిన భార్గవి, డాటర్ బస్సయ్య. ఆ ముగ్గు కూడా సాంప్రదాయబద్ధంగా చాలా మంచి కలర్ఫుల్, మంచి అన్ని రంగులు కలుపుకొని వేయడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం నేను భారతీయురాల్ని, నేను భారతదేశంలో అన్ని మతాలు నాకు సమానం, దాంట్లో నేను అందుకే మన ఈ అపురూపమైన భారతదేశంలో నేను ఒక మహిళగా భారతీయురాలని గర్విస్తున్నానని చెప్పేసి ఆ మెసేజ్ ఆ ముగ్గు ద్వారా తెలియజేయడం జరుగుతుంది. దానికి ముందుగా మారబోయిన భార్గవి డాక్టర్ బస్వయ్య గారికి కంగ్రాచులేషన్స్.
వచ్చింది భార్గవి ఎక్కడ?
రెండో ఫస్ట్ ప్రైజ్ ఎవరు పోటీ పడ్డారు? రెండో సరే, కొంచెం అటు ఇటు అంటే ఇద్దరు మ్యాక్సిమం ఫస్ట్ ప్రైజ్లేనంట. Manchala Navaneetha wife of Sriramulu, Maraboina Bhargavi daughter of Basavaiah. వీళ్ళిద్దరు కూడా ఫస్ట్ సెకండ్. కానీ పోటీ వాడికి వచ్చే వరకల్లా ఇద్దరు సమానంగా ఉన్నాయి. కానీ దాంట్లో రైతే రాజు. ఇప్పుడు మనం అందరం అన్నం ఖచ్చితంగా మనకు ప్రధానమైన అన్నం కాబట్టి, ఆహారం మనకు కావాల్సింది కాబట్టి రైతే రాజు అనేది మొదటి ఉద్దేశం. కాబట్టి మనం అన్నం లేని మిగతా అన్నీ లేవు కాబట్టి ఆ ఫస్ట్ ఆ మెసేజ్ అనేది ఆ ముగ్గు ద్వారా రైతే రాజు, అదేవిధంగా సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన విషయం కూడా దాంట్లో ఉందని చెప్పేసి మంచాల నవనీతను ఫస్ట్ ప్రైజ్గా నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఆమె కూడా ఇక్కడ రావాలని కోరుతున్నాం. డాటర్ ఆఫ్ బస్వయ్య, వీళ్ళిద్దరు బాగా పోటీ పడి ఒకటి రెండు ప్రైజులు గెలుచుకోవడం జరిగింది. మూడో ప్రైజ్ వచ్చేసి మంచాల అశ్విని డాటర్ ఆఫ్ సోమయ్య. తదుపరి మిగతా వారందరి అందరికి కూడా ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసి ఇటు ఈ సన్ ఈ ముగ్గుల పోటీని విజయవంతం చేసినందుకు మా తరపున హనుమాన్ హనుమాన్ సోషల్ సర్వీస్ తరపున ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు చిన్నల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఇక్కడ చూడండి శేఖర్, ఇక్కడ చూడండి అందరు.
మాంటసర్ స్కూలు
సారీ ఓపెన్ చేయి.
టీచర్స్ టీచర్స్ అట్లా రాగింగ్ చేస్తున్నారు ఎందుకు పిల్లలు?
పైన తెచ్చి పెట్టు.
First prize Manchala Navaneetha wife of Sriramulu.
చీర మామ చూడాలిగా మేము. చీర ఎట్లుందో చూడాలిగా మేము.
ఈమె కూడా ప్రైవేట్ టీచరే, ఈమె హైదరాబాద్లో టీచర్ జాబ్ చేస్తుంది. అందరూ ఇలా విజేతలందరూ కూడా స్కూల్ విభాగంలో పనిచేస్తున్నారు ముగ్గురు కూడా. సోషల్ సర్వీస్ వారి ఆధ్వర్యంలో ఇవ్వాలి. న్యాయ నిర్ణేతలు కూడా అందరు కలిసి ఇవ్వాలి.
అది ఏంటిది అసలు? అది ఓపెన్ చేయండి. Hema cookings and family vlogs అనే యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను. పల్లెటూరులో వంటలు ఎలా చేస్తారు, అసలు కట్టెల పొయ్యి మీద వంటలు ఎలా చేస్తారని నేనైతే మా అత్తమ్మతోటి వంటలు చేపిస్తున్నాను. అంటే అలాగే నేను నేర్చుకుంటూ నా వీడియో చూసే వాళ్ళు వాళ్ళు కూడా నేర్చుకోవాలనే కాన్సెప్ట్ తోటి నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేసి Hema cookings and family vlogs అలాగే హనుమాన్ సోషల్ సర్వీస్ సర్వీస్ యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తారని అందరినీ ఆదరిస్తున్నాం. ఓకే, బాయ్, ఉంటాం.
ఇంకా ఇక్కడ విలేజ్లో కూడా ప్రోగ్రామ్ దగ్గర మన ఛానల్ గురించి మంచి ఎంకరేజ్మెంట్ ఉందన్నమాట. మన విలేజ్ తరపునైతే మనకి ఫుల్ ఎంకరేజ్మెంట్ ఉంది. ఇంకా ఇక్కడైతే భోగి మంటలు అయితే స్టార్ట్ చేసారు. ఓకే, వాళ్ళైతే భోగి మంటలు ముట్టిస్తున్నారనమాట. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, అందరు కలిసి ముట్టియాలంట. చాలా రోజులకైతే భోగి మంటలు జరుపుతారు. నా నాకు తెలిసి నుంచి నేను వచ్చిన ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే ఎప్పుడు నేను ఇట్లా ఇలాంటి ప్రోగ్రామ్స్ అయితే ఊర్లో చూడలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం ఇంత పెద్ద ప్రోగ్రామ్. ఇంకా ప్లస్ నేను అందులో ఉండడము, నేను అక్కడ ఇన్వాల్వ్ కావడమే నాకు ఎంతో అట్లా ఫీల్ అయిపోయినా. అసలు ఆ రోజు అయితే ఎంత ప్రశాంతంగా అనిపించిందో, నేను అక్కడికి వెళ్ళడము, అట్లా చేయడము, అందరం ఊర్లో అందరం కలిసి అట్లా చేసుకోవడం అయితే మస్తు ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇట్లా చిన్న చిన్న విలేజ్లోనే చిన్న చిన్న మెమరీస్ సూపర్ ఉంటాయి. మనము విలేజ్లో ఉండి ఇవన్నీ ఫీల్ అవుతుంటేనే అసలు ఆ ఫీలింగ్ వేరే అండి, చెప్పలేము అంతే. ఇక అది విలేజ్ అంటే విలేజ్, విలేజ్ వాళ్ళం రా అబ్బా మేము అన్నట్టు ఉంటుంది. ఇంకా ఇట్లా ఇంకా ఇట్లా జరుపుకున్నాం. మా భోగి మంటలు అయితే ఇట్లా అయిపోయినాయి. ముగ్గుల పోటీ అయిపోగానే భోగి మంటలు స్టార్ట్ చేసినాం. ఇంకా మా ఊర్లో స్పెషల్ వెంకటేశ్వర స్వామికి నెక్స్ట్ మంత్ అంటే ఫిబ్రవరిలో కళ్యాణం ఉంటుంది. మంచిగా జాతర జరుగుతుంది. అసలు మస్తు పెద్ద జాతర, ఎక్కడెక్కడి నుంచో వస్తారు, వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి కూడా కళ్యాణం కోసం వస్తారండి. మస్తు గ్రాండ్ చేస్తారనమాట. పెద్ద జాతర జరుగుతుంది. ఆ వీడియోస్ కూడా నీకు కం మీకు కంపల్సరీ నేను చూపిస్తాను. మా విలేజ్లో ఎట్లా జరుపుకుంటామో. మా చిన్న విలేజ్ అనమాట. చిన్న విలేజ్ అయినా అందరము ఐకమత్యంగా ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ పండుగనైతే అందరం కలిసి ఇట్లా చేసుకుంటే మంచిగా అనిపించింది. అందరూ ఒక దగ్గరే కనిపిస్తే మంచిగా అనిపించింది, చిన్న విలేజ్ అయినా. ఇంకా ప్రతి ఒక్క పండుగనైనా ఇంకా వీలైన పండుగలన్నీ ఇట్లా అందరం కలిసి మంచిగా జరుపుకోవాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఓకే, వీడియో నచ్చితే like, share and comment. Please subscribe to our channel. Okay.